నమస్తే, welcome back to the my channel. Today vlog వచ్చేసి వికారాబాద్ జిల్లాలోని పెద్దేముల్ మండలం సమీపంలో తట్టేపల్లి గ్రామానికి 4 కిలోమీటర్ల దూరం అయితే మనకు అంబురామేశ్వర స్వామి ఆలయం అయితే ఉన్నది. ఈ ఆలయానికి అయితే చాలా చరిత్ర అయితే ఉన్నది. ఈ ఆలయం పురాతన ఆలయాల లోపల ఒకటి. శ్రీరాముడు ప్రతిష్ఠించినటువంటి లింగంగా కూడా చెప్పుకోవచ్చు. త్రేతాయుగంలో జరిగినటువంటి రామాయణం రావణాసుర సంహారం తర్వాత రావణుని సంహరించినందుకు గాను రాముడికి మహాత్యక పాపం అనేది తగులుతది. ఆ పాపం పోవాలంటే దేశవ్యాప్తంగా కోటి లింగాల ప్రతిష్టాపన అనేది చెయ్యాలని చెప్పేసి ఆ సంకల్పంలోని భాగంగా దేశవ్యాప్తంగా కోటి లింగాల ప్రతిష్టాపన అనేది జరిగింది. సాక్షాత్తు శ్రీరాముడే తన చేతులతోటి ఈ లింగాన్ని ప్రతిష్ఠించినట్టు ఇక్కడ ఉన్నటువంటి ఆలయ చరిత్ర అయితే చెప్తా ఉంది. ప్రతి సంవత్సరం ఇక్కడ ఆలయం లోపల ఘనంగా ఉత్సవాలు అనేవి జరుగుతాయి. ఆలయంలోని ఉత్సవాలు వచ్చేసి శ్రావణ మాసం ఆఖరి సోమవారం రోజునైతే ఘనంగా జాతర అయితే జరుగుతది. ఇక్కడ జాతర ఉత్సవాలు వచ్చేసి చాలా మంది భక్తులు అయితే పాల్గొంటారు. జాతర ఉత్సవాలలో కర్ణాటక నుంచి మరియు తెలంగాణలో ఉన్నటువంటి చాలా మంది భక్తులు అయితే ఇక్కడికైతే వచ్చి దర్శించుకుంటారు. దాదాపు 2-3 రోజులుగా ఈ జాతర కంటిన్యూగా కొనసాగుతూ ఉంటది. ఆలయం చుట్టుప్రక్కల వాతావరణం అనేది చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటది. ప్రదేశంలో వచ్చేసి నిరంతరం 365 రోజులు అయితే మనకు నీటి ప్రవాహం అనేది కంటిన్యూగా ఉంటది. అందువలన ఇక్కడ ఉన్నటువంటి ప్రతి చెట్టు కూడా చాలా పచ్చగా అయితే ఉంటాయి. అయితే ఆలయ ప్రదేశాన్ని అయితే చూపిస్తా, చూసేయరి దోస్తులు. ఉన్నటువంటి ప్రతి చెట్టు అయితే చూడండి. మొత్తానికి అయితే ఇక్కడ మనకు ప్రదేశం చాలా చల్లదనం అయితే ఉన్నది. ఇక్కడ కనిపిస్తుంది చూడు, ఇదే మనకు వాటర్ ఫాల్స్ అనేది. కంటిన్యూగా అయితే మనకు 365 రోజులు అయితే ఇక్కడ వాటర్ అయితే ప్రవాహం అయితే ఉంటది. నీటి ప్రవాహం శ్రీరాముడు బాణం విసరడం వల్ల ఇక్కడ అయితే మనకు నీటి కుంట అనేది ఏర్పడ్డది. ఈ ప్రదేశమే అనంతగిరి కొండలకు స్టార్టింగ్ పాయింట్గా గుర్తించబడ్డాయి. ఆలయంలో శివలింగంతో పాటు వివిధ దేవతా విగ్రహాలు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. నాగదోషం ఉన్నవారు ఈ చెట్టు చుట్టూ మనకు ప్రదక్షిణ కనుక చేస్తే మనకు ఆ నాగదోషం పోయేటువంటి అవకాశాలు అయితే ఉంటాయని చెప్పేసి ఇక్కడ చరిత్ర అయితే చెప్తా ఉంది. ఇక్కడ ప్రవహించే నీటికి అయితే మొత్తానికి ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ వారైతే చెప్తా ఉంటారు. నీళ్ళలో అయితే మేమైతే కాళ్ళు చేతులు అయితే కడుక్కొని దేవుడి దర్శనానికి అయితే బయలుదేరినాం. ఇదే గర్భగుడి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకుండ్రి. అట్లనే లైక్ చేసి కామెంట్ అయితే చేయరు. బెల్ ఐకాన్ అయితే నొక్కడం అయితే మర్చిపోకుర్రి దోస్తులు.